సురేష్ వెనక్కి రండి.
వచ్చేస్తుంది.
2025 పంటకాలానికి సంబంధించి పొగాకు వేలం ఈరోజు 19/3/2025న మన ఈడీ గారు అండ్ చైర్మన్ గారు ఆదేశాల మేరకు డీసీపల్లిలో ప్రారంభించబడింది. డీసీపల్లితో పాటు సౌత్లో 7 ఫ్లోర్లు ఈరోజు మనం ప్రారంభించాము ఆక్షన్స్. ఈరోజు డీసీపల్లిలో 18 బేళ్ళు తీసుకురావడం జరిగింది. 18లో అన్ని 280 రూపాయలు టాప్ రేటు వేయటం జరిగింది. పొగాకు ఈ సంవత్సరం డీసీపల్లి వేలం కేంద్రంలో దాదాపు 2200 మంది రైతులు రిజిస్టర్ అయితే 1750 బ్యారెలు రిజిస్టర్ అయి ఉన్నాయి. మనం ఇచ్చిన క్వాంటిటీ 7.4 మిలియన్లు అయితే మనం రైతులు పండించిన ఎస్టిమేషన్ 10.5 మిలియన్లుగా మనము ఇంతవరకు నమోదు చేస్తున్నాము. అంటే ప్రతి గత 3 సంవత్సరాలు పొగాకు రేట్లకి చాలా బాగున్నాయి, ఆశాజనకంగా ఉండటంతో మన ప్రతి రైతు కూడా పొగాకు కొంచెం బాగా అంతా ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ వేయటం జరుగుతుంది. అదే కాకుండా వేరే పంటలు కూడా అంత ఆశాజనకంగా లేకపోవడంతో చాలా మంది రైతులు పొగాకు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడంతో మన గత 3 సంవత్సరాల నుంచి చూసుకుంటే డీసీపల్లి 4.5 మిలియన్లు ఉన్న డీసీపల్లి ఈరోజు ఆల్మోస్ట్ 10.5 మిలియన్ అంటే దాదాపు చాలా పెరగటం జరిగింది. అట్లాగే రేట్లు కూడా ఒక గత 4 సంవత్సరాలతో ముందు 117 రూపాయలు యావరేజ్ ఉండింది, ఈరోజు 265 రూపాయలు యావరేజ్ పోయిన సంవత్సరం ఇవ్వటం జరిగింది. కాబట్టి దీన్ని అంతా దృష్టిలో పెట్టుకుని రైతులు కూడా పొగాకు సాగుకి బాగా అనుకూలంగా ఉన్నారు. మనమైతే టొబాకో బోర్డు తరఫున ప్రతి స్టార్టింగ్ నుంచి మేము ఎంత ఇచ్చామో పొగాకు బోర్డు ఒక బ్యారెన్కి ఎంత ఇచ్చామో 4250 కేజీలు అంతవరకే పండించమని రైతులకు చెప్తా వచ్చాము. కానీ రేట్లన్నీ ఆశాజనకంగా ఉండడంతో రైతులు కూడా కొంచెం పొగాకు వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సంవత్సరం పొగాకు చాలా ఎక్కువ పెరిగింది. బ్రెజిల్ కానీ, జింబాబ్వే కానీ, టాంజానియా కానీ ఇవన్నీ. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం 262 మిలియన్లు పొగాకు మనకి అనుమతిస్తే దాదాపు 240 మిలియన్లు అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఖర్చులు కూడా, రైతు పెట్టే ఖర్చులు కూడా చాలా ఎక్కువయ్యాయి. మనం మా మేనేజ్మెంట్ కానీ మేము కానీ అందరం కంపెనీలకి కోరుకున్నాము, రేట్లు బాగా పెరిగిపోయాయి, ఖర్చులు బాగా పెరిగాయి కాబట్టి రైతులకు కూడా మంచి రేట్లు ఇచ్చి ఈ సంవత్సరం గత 3 సంవత్సరాలాగా ఈ సంవత్సరం ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
ఈ సంవత్సరం 2025 ప్లాట్ఫారం ఈ రోజే ప్రారంభించడం జరిగింది. అయితే గత సంవత్సరం ఒక కేజీకి 350 రూపాయలు హైయెస్ట్ రేటు వేయడం జరిగింది. అయితే దాన్ని ఈ సంవత్సరం 280 రూపాయలకే పెట్టడం జరిగింది. అందువల్ల ఇది రైతుకు గిట్టుబాటు అయ్యే ధర కాదు. పోయిన సంవత్సరంతో పోల్చినప్పుడు పోయిన సంవత్సరం ఒక బ్యానీకి 12-13 లక్షలు ఖర్చు అయితే ఈ సంవత్సరం 15-16 లక్షల కనుక ఖర్చు అయింది. అందువల్ల ఫస్ట్ క్వాలిటీ 350 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 300 రూపాయలు, థర్డ్ క్వాలిటీ 250 రూపాయలు కేజీకి ఉండేటట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పొగాకు బోర్డు ఆలోచన చేసి రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించకపోతే రైతులకు అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి, చాలా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. రైతు తన బిడ్డను చదివించుకోవాలన్నా, ఆరోగ్యాన్ని చూసుకోవాలన్నా ఈ రకమైన మద్దతు రేటు కల్పించవలసిందిగా కోరుతున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.